ఆరు.
ఎల్లాంటి బొక్కలు దూరు.
ఏంటి ఇంకోసారి చెప్పరా.
ఎల్లాంటి బొక్కలు దూరు.
ఒరేయ్, తంతారు రే.
ఊరే.
ఆంటీ మొక్కలో
దూరు దూరు.
రాదా?
బాబాయ్.
చెప్పా.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు అంకెల వరకు మీరు ఫన్నీ జోక్స్ అయితే చెప్పాలరా.
ఓకే బాబాయ్, చెప్తాం
ఓకే బా,
చెప్తారా?
బాబాయ్.
చెప్తాం.
సరే, ఒకటి.
మా పక్క ఇంట్లో ఉంటది సూపర్ ఆంటీ.
ఆహా, చాలా ఎకసెక్కలు ఉన్నారా నీకు.
ఏంద్ర ఇది? సరే రవి, రవి నీకురా రెండు.
చెప్పా. మా పక్కింటి అబ్బాయి కుట్టించుకున్నాడు రెండు సార్లు గుండు.
ఆహా.
ఊరే.
అరే నీకురా మూడు.
ఎల్లి అల్లరిది గుడు.
అరే అరే ఏంట్రది?
అరే నాన్న.
రవి నీకురా నాలుగు.
చెప్పా. మా ఊ- మా ఊరు చెరువులో దొరికింది ఒక పినుగు.
అబ్బో ఐదు.
ఇంకా ఐదు రూపాయలు లోటు చెల్లదు.
అబ్బా అరే ఏంట్రా నాయన.
ఏంటి నాయనా ఇది?
సరే రవి నీకురా ఆరు.
ఎలాంటి బొక్కలు దూరు.
ఓరే
ఏంటిరా ఇది? ఏంటి ఇంకోసారి చెప్పరా.
ఎలాంటి బొక్కలు దూరు.
ఊరే.
తంతారు రే. ఆంటీ మొక్కలో
దూరు దూరు.
ఏడ్రా?
మా పక్కింటి ఆడేది గుడు.
సరే. ఎనిమిది రవి.
ఎనిమిది నీళ్ళెవరు వచ్చి నేను కుమ్ముద్దే.
ఆహా, అంత లేదులే.
అది చూద్దాం.
తొమ్మిది.
నిలవరెళ్ళి నీకు గుడిపిస్తుంది.
రే మామా బా, పంది పియ నీది.
పదిరా. ఏరావచ్చు?
బాబాయ్ ఒకసారి ఐదు అని.
ఐదు.
ఐదు నీకు, ఇలా నాకు.
అబ్బా రా ఇక్కడ కూర్చో, రా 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 రా. నేను ఒకటి అడుగుతాను. ఆహా ఇది ఏమన్నా ఐదు ఐదు నాకు ఇలా నీకా?
ఆ,
సరే రా. ఆరు మీ
ఆరు.
ఆరు నీకు, మియా ఖలీఫా నాకు. యాదో.